విద్యార్థులకు అందాల్సిన విద్యాదీవెన, వసతిదీవెన పథకాల నిధులు విడుదల చేయాలని పీడీఎస్యూ ఆధ్వర్యంలో నెల్లూరు కలెక్టరేట్ వద్ద ఆందోళన జరిగింది. కూటమి ప్రభుత్వం విద్యార్థులకు మొండి చేయి చూపిస్తోందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు వ్యతిరేకంగా విద్యార్థులు నినాదాలు చేశారు. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ విద్యార్థుల సమస్యలపై స్పందించకపోతే ఉద్యమం తీవ్రతరం చేస్తామని పీడీఎస్యూ నాయకులు హెచ్చరించారు.
పెండింగ్లో ఉన్న ఫీజు బకాయిలను విడుదల చేయాలని చెప్పి ఈరోజు పీడీఎస్ఎంతో ధర్నా చేయడం జరుగుతుంది. విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, మీరు పాదయాత్రలు అయితే ఏ అయితే హామీలు ఇచ్చారో విద్యార్థులకు, ఆ హామీలను వెంటనే విడుదల చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. ఎందుకోసమంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు కూడా విద్యారంగ సమస్యలు పరిష్కరించాలా, పెండింగ్లో ఉన్న బకాయిలు విడుదల చేయబడాలా, విద్యార్థులు అర్ధాకలుతున్నారు. సాంఘిక సంక్షేమ హాస్టల్లో, గురుకుల పాఠశాలల్లో, ఎస్టీ గురుకులాల్లో ఇప్పటికి విద్యార్థులు ఆరు నెలలు ఫీజులు బకాయిలు విడుదల కాక అర్ధాకలుతున్నారు. అందువల్ల వెంటనే మీరు ఈ ఫీజు బకాయిలు విడుదల చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. ఎందుకోసమంటే ఇప్పటికే విద్యార్థులు చదువులకు దూరం అవుతున్నారు. డిగ్రీ పరీక్షలు అండ్ ఇంటర్మీడియట్ పరీక్షలు అన్నీ దగ్గరకు వస్తున్నాయి. నిన్నే మీరు ఇంటర్మీడియట్ పరీక్షలు అమలు చేశారు. ఇన్ని తెలిసి కూడా మీరు ఈ ఫీజు బకాయిలు విడుదల చేయకపోవడం దారుణం. అందువల్ల వెంటనే మీరు విద్యారంగ సంస్థ పరిష్కరించకపోతే గతంలో ఎట్లా మీరు ఇబ్బంది పడ్డారో ఆ విద్యా ఆ విధంగా విద్యార్థులు భారీ స్థాయిలో ఆందోళన చేస్తారని చెప్పి హెచ్చరిస్తారు. పెండింగ్లో ఉన్న ఫీజు బకాయిలను విడుదల చేయాలని చెప్పి ఈరోజు పీడీఎస్ఎంతో.